ఈరోజు పోట్లదుర్తి గ్రామంలో గత 3 రోజుల కిందట పెద్దమ్మ గుడి విషయమై జరిగినటువంటి వివాదంలో సురేష్ నాయుడు వర్గీయులు, తన అనుచరులు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తన కళ్ళల్లో ఆనందం చూడ్డానికి మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినారనేది మాకు బాగా అర్థమైన విషయం. ఏ విధంగా అంటే, నల్లబోతుల నాగరాజు గారు మాట్లాడుతూ 3 రోజులు డ్రామా అని మాట్లాడుతున్నారు. అయ్యా, ఇది 3 రోజులు డ్రామా కాదయ్యా, 3 సంవత్సరాల డ్రామా ఇది. 3 సంవత్సరాల క్రితము పార్కు, జిమ్ము, కాంపౌండ్ వాల్ కట్టాలని సురేష్ నాయుడు నీ దగ్గర ఉన్నటువంటి పక్కన ఇప్పుడు గోవింద్ మాట్లాడారు కదా, ఆ గోవిందు వచ్చి చెప్పడము, తర్వాత మా వాళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళడము, వేరే ప్లేస్లో కట్టుకోండి, మీకు సొంత ప్లేస్లో ఏమైనా ఉంటే వాటిలో కట్టుకోండి, ఇది గుడి స్థలం, ఇక్కడ కట్టొద్దంటే ఇదే సురేష్ నాయుడు గారు అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత 2024 ఎలక్షన్లు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం వచ్చింది. 6 నెలల క్రితము మరోసారి ఆయన రావడం జరిగింది. ప్రత్యక్షంగా మేమందరం కలిసి అక్కడికి వెళ్ళి దాదాపు 50 నుంచి 70 మంది ఆ రోజు చేరుకొని దాన్ని ఆపేయడము, తర్వాత హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొని రావడము, మాకు ఈ ఎకరంలో అయితే వద్దు, దయచేసి 3.9కి సర్వే చేపించి మీరు వేయండి అని చెప్పాము. అలా కాకపోతే కనీసం ఉన్న స్థలంలోనైనా ఇప్పటి వరకు ఏదైతే స్థలం మిగిలి ఉందో ఆ స్థలం చుట్టూ అయినా కాంపౌండ్ కడితే గుడి మధ్యలో ఉంటుంది, నీ చేతికి బీగాలు అందవు. ఎందుకంటే గుడి చుట్టూ కాంపౌండ్ ఉన్నప్పుడు గేట్లు ఎప్పటికీ ఓపెన్లో ఉంటాయి, దాని వలన నీ చేతుల్లోకి పోయేదానికి అవకాశం లేదు ఆ స్థలము. ఇప్పుడు ఏదైతే నువ్వు 1 ఎకరం కట్టాలనుకుంటున్నావో దాంట్లోకి వెళితే నువ్వు గేటుకు బీగం వేసుకుంటావనే ఒక భయం మాకుంది. దానికోసమై మేము పూర్తి స్థాయిలో అడ్డుకోవడం జరిగింది. ఈ నాగరాజు గారు మాట్లాడుతూ ఫ్యాక్షన్ ఫ్యాషన్ అంటున్నారు. అయ్యా నాగరాజు గారు, సురేష్ నాయుడు అభివృద్ధి చేసే వ్యక్తి, మంచి వ్యక్తి, అన్నీ నువ్వు మాట్లాడావు కదా. ఈరోజు నేను నీకు ఒక్కటే ఒక ప్రశ్న సూటిగా అడుగుతున్నా. 2009-14 మధ్యలో మీ చిన్నాన్న నల్లబోతుల సుబ్బరాయుడు, మనమందరం పల్ల సుబ్బరాయుడు అని పిలుచుకుంటాం, వాళ్ళ ఇంటిని బీగం వేసినాడయ్యా మీ సురేష్ నాయుడు. బీగం వేసినాడు మీ ఇంటికి ఆడవాళ్ళను బయటికి పంపించి. ఎక్కడికి వెళ్తారయ్యా ఆడవాళ్ళను బీగం వేసి బయటికి పంపిస్తే? ఆ రోజు తెలీదా సురేష్ నాయుడు అభివృద్ధి చేసే వ్యక్తి అని? మరి ఆ రోజు సురేష్ నాయుడిని నువ్వు ఏకీభవించినావా? ఆ రోజు ఎందుకు విభేదించినావు? ఈ రోజు ఎందుకు ఏకీభవిస్తున్నావు? ఈ రోజు నీ రాజకీయ స్వార్థం కోసము నువ్వు ఏకీభవిస్తున్నావు తప్ప నువ్వు వేరే విషయానికి నువ్వు ఏకీభవించలేదనేది నీ గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నువ్వు మేము మెప్పు పొందడం కోసమో, మేము ఎమ్మెల్యేల మెప్పు, మాకు ఏ మెప్పు అవసరం లేదయ్యా. 12 సంవత్సరాలు నీ సురేష్ నాయుడు దగ్గర నేనున్నా, మేమేం సురేష్ నాయుడు కాడ మెప్పేం పొందలేదే.
రాజకీయ నాయకుడు మంచి చేస్తాడని ఉన్నాము, అతనికి మంచి చేసే అలవాటు లేదు, ఆలోచన లేదని మనం తెలుసుకున్నాము. వయసు పెరిగే కొద్దీ ఆలోచనలు పెరుగుతాయి, మనిషి విధి విధానాలు తెలుస్తాయి. అతని బుద్ధి బయటపడింది. ఇతను ఎంతసేపు ఉన్నా ముందర ఒక మాట, వీపు వెనక్కి తిరుగుతానే సొక్కా ఏం సొక్కా వేసుకొని వచ్చి చూసే రకం ఈ సురేష్ నాయుడు. మీకు అది ఎవరికి తెలియని విషయము. మా వాళ్ళందరికీ చాలా మందికి తెలుసు, నాతో చాలా మంది పెద్దవాళ్ళు చెప్పారు. తర్వాత నువ్వు మాట్లాడుతూ 50 ఏళ్ల క్రితం నుంచి ఆ భూమిలో మేము ఇల్లులు కట్టుకున్నాము అని మీరు మాట్లాడుతున్నారు. ఎస్, మీరు ఇల్లులు కట్టుకున్నారు, వాస్తవమే. మీకు ఇబ్బంది కలగకూడదు, దీనికి కూడా మేము ఒప్పుకుంటున్నాం, అంగీకరిస్తాం కూడా. ఏది మీరు గవర్నమెంట్ వాళ్ళతో సంప్రదించి వాళ్లకు ఏదన్నా గుడికి సంబంధించి ఏదన్నా మేము పలానా సెంటుకి ఇంత పోతాంది కదా, మాకు రిజిస్టర్ చేపిస్తారు, మేము ఇంత కట్టుకుంటామని మీరు వాళ్ళతో మాట్లాడుకొని చేసుకోండి. రేపు నేను కట్టుకునేప్పుడు వచ్చినప్పుడు కూడా నేను ఇల్లు పడగొట్టుకోను. ఏదన్నా అవకాశం ఉందేమో, పాసిబుల్ ఉందేమో, కోర్టు ద్వారా మేము ఆశ్రయించుకొని మేము ఇన్నేళ్ల నుంచి ఇక్కడ ఉంటున్నాము, మేము దీనికి పరిష్కారకంగా మాకు ఏదన్నా మీరు దారి చూపించండి మీరు కోర్టును ఆశ్రయించండి. మేము వద్దంటున్నాము మిమ్మల్ని? మిమ్మల్ని ఈ రోజు ఇల్లు పడగొట్టి స్థలం ఇమ్మని చెప్పలే కదా. మేము ఏ విధంగా అయితే గోడ కట్టొద్దని మేము కోర్టుకు వెళ్ళామో, మీరు కూడా అదే విధంగా కోర్టుకు వెళ్ళి, ఎస్, మేము కట్టుకున్నాం సార్, మాకు తెలుసో తెలియకో అప్పుడు పూర్వకాలంలో చదువుకోక చేసుకున్నామని చెప్పి మాట్లాడుకొని ఏదైనా పరిష్కారం తెచ్చుకొని చేసుకోవాలి తప్ప, మీరు ఈ విధంగా మేము ఇల్లు కట్టుకున్నాము, ఉన్నదాంతో సురేష్ నాయుడు కడుతున్నాడంటే అది మాకు సంబంధం లేని విషయం. మేము 3.9 గురించి మాత్రం మాట్లాడుతున్నాం. తర్వాత ఎకరంలో కడతా అంటే మేము వద్దని చెప్తున్నాం. ఉన్న స్థలంలో అయినా కట్టడానికి ఆయన సిద్ధమా? కాదు. తర్వాత మీ పెద్ద మనిషి, మీ నాయకుడికి నువ్వు మధ్యవర్తిత్వం చేయగలిగే శక్తి నీకుందా? నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు కదా, నువ్వు మధ్యవర్తిత్వం చేసే శక్తి నీకుందా? పోనీ అతనికి మధ్యవర్తిత్వం చేసే శక్తి ఎవరికుందో నా దగ్గర నాకు చెప్పమనండి. మేమందరం వెళ్ళి, మేము ఎవరెవరమైతే దాన్ని విభేదించి అడ్డుకుంటున్నామో వాళ్ళందరం వెళ్ళి మాట్లాడతాం. ఆయన పరిస్థితి ఏంది, ఆయన ఆలోచన ఏంది, ఆయన విధి విధానాలు ఏందని. అయ్యా, ఆయన అభివృద్ధి విషయం, మీరు అభివృద్ధి చేస్తున్నాడు సురేష్ నాయుడు అని మాట్లాడితే, మేము అభివృద్ధి చేస్తున్నాడు, తన ఆలోచనలు తన ఆశయాలు ఒకటే. తను సంపాదించుకునే దానికి తను ఒక కాంట్రాక్టరు. తన అభివృద్ధి అంటే వర్క్ తెచ్చుకుంటే 10 రూపాయలు డబ్బు మిగులుతానే తన ఆలోచన కాబట్టి అభివృద్ధి చేస్తున్నాడు. అభివృద్ధి అంటాడు, డబ్బు తీసుకుంటాడు. ఊరికి చేయడం తన జేబీలో నుంచి ఏదన్నా పెట్టి సొంతంగా నేను ఈ కోటి రూపాయలు నా సొంత డబ్బును నేను పలానోళ్ళకి ఇచ్చినా, నేను పలాంది చేసినా పోట్లదుర్తిలో పలాంది అని చెప్పమనండి. అప్పుడు మనం ఒప్పుకుంటాం అభివృద్ధి చేసినాడని. అభివృద్ధి సర్పంచ్, నేను పుట్టినప్పటి నుంచి కూడా సర్పంచ్ మీ వాళ్ళ ఆధీనంలో, మీ ఆధీనంలోనే ఉంది. ఎంపీటీసీలు మీ ఆధీనంలోనే ఉన్నారు. ఇంకా అభివృద్ధి నువ్వు చేయక నేను చేస్తానా? చెప్పండి నాగరాజు గారు, మీరు అభివృద్ధి సురేష్ నాయుడు చేయక నేను చేస్తానా? మాకిమ్మనండి పవరు, సర్పంచ్ మాకిమ్మనండి.
ఇస్తే తెలుస్తాది అభివృద్ధి చేస్తామా అభివృద్ధి చేయలేదని. పవర్ ఆఫ్ పట్టా మీ దగ్గర పెట్టుకొని, అన్ని మీ దగ్గర పెట్టుకొని, చెక్ బుక్ల మీద సంతకాలు మీ సర్పంచ్ పెట్టుకుంటున్నాడు, ఇష్టం వచ్చినట్టు సంతకాలు మీ సర్పంచ్ పెట్టేటప్పుడు అభివృద్ధి మమ్మల్ని చేయమని మళ్ళీ సిగ్గులేక మీరేట అడుగుతున్నారు అభివృద్ధి మమ్మల్ని చేయమని? మీరు ఒకసారి ఇచ్చి చూడండి. కోగటం రూట్లో 28, 32 ఎకరాల భూమి, 18 ఎకరాలు ఆన్లైన్లో ఉండి, ఇదే గోవిందు విను, ఇదే గోవిందు భూమి సురేష్ నాయుడు ఆన్లైన్ కాకుండా చేస్తే జన్మభూమి కార్యక్రమంలో జనవరిలో నేను ఎంఆర్ఓ గారిని మాట్లాడడం జరిగింది. ఏం సార్, వీళ్ళ భూములు ఆన్లైన్లో లేవు, రోజు ఇదే పరిస్థితి నా పోట్లదుర్తిలో, ఎన్ని జన్మభూమి కార్యక్రమాలు పోవాలి సార్, ఏ గవర్నమెంట్ వచ్చినా వీళ్ళకి న్యాయం జరగడం అని నేను ప్రశ్నించిన. ఇప్పుడు ఒక కొలికి వచ్చింది, ఆ భూమి అంతా ఉంది. 32 ఎకరాల భూమి ఏదైతే ప్రజలు నష్టపోయినారో కాలువకు పోయిన భూమి తప్ప మిగిలిన భూమి అంతా ఉంది. దాన్ని అడ్డుకట్టేసింది ఎవరు నాగరాజు గారు? మీ సురేష్ నాయుడే, మీ పెద్ద మనిషే, ఈ అభివృద్ధి చేసే పెద్ద మనిషే. ఒకసారి ఆలోచించుకో, కనుక్కో, పోట్లదుర్తిలో ఏం జరుగుతుందని. నువ్వు ప్రొద్దుటూరులో ఉండి ఈ పొద్దు సురేష్ నాయుడు కళ్ళల్లో నువ్వేదో ఆనందం చూడాలి, నువ్వేదో మాట్లాడాలి, నేను మాట్లాడితే నాకు పైన ఇంకొక మినిస్టర్తో మాట్లాడి పదవులు ఇప్పిస్తాడు అని చెప్పి నువ్వు వచ్చినావని నాకు తెలుసు, నాకు తెలుసని నీకు కూడా తెలుసు. కానీ ఆయన కళ్ళల్లో ఏదో కొంచెమన్నా ఆనందం చూద్దాం, బా మా సురేష్ నాయుడు కోసం నేను మాట్లాడినా అని ఆయన చెప్పుకుంటాడు. సరే, 2009-14 మధ్యలో మీ చిన్నాయన ఇల్లు బీగం వేసినారు, బాగుంది. ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. ఎప్పుడు? 2019-24 మధ్యలో. ఏంది ఆ ఇన్సిడెంటు? మీ తమ్ముళ్ళు ఫ్యాక్షన్ అని ఇప్పుడు నువ్వు ఎత్తినావు కదా పదం, దానికి సంబంధించి మాట్లాడుతున్నా. వేట కొడవళ్ళతో ఇదే సురేష్ నాయుడు వాళ్ళ ఇంటి వెనకలు ఉంటాడు వెంకట్రావు అని, అతన్ని నరికినారయ్యా రోడ్డు మీద. నాలుగు రోడ్ల సెంటర్లో సీఎం రమేష్ నాయుడు గారి ఇంటి దగ్గర నుంచి పోతున్నారు ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ పోనీకి. కావాలంటే మీరు ఆ డేట్ చూసుకోండి, స్టేషన్కి పోయి డేట్ తీసుకొని రండి, ఎయిర్పోర్ట్కి పోయి డేట్ చూసుకోండి, నేను చెప్తా. బయటికి రోడ్డు మీద నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పోతా అంటే ఎర్రగుంట్ల రూట్లో నరికితే కనీసం రమేష్ నాయుడు కారు దిగి కూడా చూడలేయా. తన సొంత కులస్తులు, అందులో ఒక రాజ్యసభ సభ్యుడయ్యుండి కూడా ఒక ప్రజాప్రతినిధి నువ్వు, కనీసం మానవత్వము ధర్మము నీకుందా? నీకు లేదు. ఎందుకంటే ఎవడు చస్తే నాకెందుకనే భ్రమలో మీరు ఉన్నప్పుడు ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని అభివృద్ధి అభివృద్ధి అని మాట్లాడుతున్నారు మీరు? ఏం నాగరాజు గారు, మీరు అభివృద్ధి అభివృద్ధికి మేము అడ్డుపడుతున్నామా? మరి మీ చిన్నాన్నను ఆ గొడవ జరిగిన తర్వాత మీ చిన్నాన్నను ఊరు ఇడిపిలేదా? ఇదే సురేష్ నాయుడు మీరు ఊరు ఇడిపిలే మిమ్మల్ని? మీ చిన్నాన్నగారు రెండిళ్లను పల్ల సుబ్బరాయుడు సునీల్ ఇళ్లను, సునీల్ ఇల్లు ఎవరు కొన్నారు? మేమేనా కొనింది? ఎవరు కొన్నారు తెలీదా నీకు? నువ్వు ఈ రోజు వచ్చి ప్రెస్ మీట్లో ఏదో ప్రగల్భాలు, ఇలా ఫ్యాక్షను ఫ్యాషను మాకు తెలుదా? ఎవడు ఎప్పుడో నేను పుట్టక ముందు మా నాన్న చిన్న కాలంలో ఏదో అక్కడ వాళ్ళ ఇద్దరిని ఇక్కడ ఇద్దరిని నలుగురిని చంపుకున్నారు. అక్కడ ఇద్దరు ఇక్కడ ఇద్దరు అయిపోయింది. అయిపోయినాక ఇప్పుడు ఏమన్నా ఫ్యాక్షన్లు జరిగినాయా? ఎందుకు జరుగుతాయి ఫ్యాక్షన్? ఫ్యాక్షన్ అంటే ఏంది? ఎవరినన్నా అనవసరంగా ఇప్పుడు రాజకీయ ఫ్యాక్షన్, మా ఊర్లో రాజకీయ ఫ్యాక్షన్ లేదు. మేమందరం అన్నదమ్ముల మాదిరే ఉంటాము. ఒక్క నీ వల్ల విభేదాలు రావాల్సిందే తప్ప మాలో మాకు ఏ విభేదాలు లేవు. మేము అరుచుకుంటాము, మాట్లాడుకుంటాము. సర్వసాధారణ విషయం. పొలం గట్ల కాడ దొరికితే ఫ్యాక్షన్ చేసుకుంటామా? ఎవరి భూములు ఎవరు దెంకునేది లేదు. నువ్వు దెంకోవాల్సిందే. పోట్లోతులుండే భూములైనా పోట్లోతులుండే ఏదైనా సరే నువ్వు దెంకోవాల్సిందే. నాగరాజు మాట్లాడుతున్నాడు. అయ్యా, ఆయన ఇంటి ఎదురుగా పద్మశాలీలను ఇల్లులయ్యా వాళ్ళు. ఎప్పుడు నా చిన్నప్పుడు అక్కడ ఒక స్కూల్ ఉండింది కళ్యాణపం పక్కన. ఆ ఏరియాలో అంతా మగ్గం నేసేవాళ్ళు. బలవంతంగా తన ఇంటి కోసము ఇల్లులు తీసుకొని పడగొట్టి, అడగిల్లులు ఆయన చెప్పిన ఇళ్ళ లేకపోయి ఉండాలంటాడు, ఆయన చెప్పిందే వేదం అంటాడు. అయ్యా, మగ్గం నేర్చుకునేవాడు అపార్ట్మెంట్లో ఉండాలంటే మగ్గం చేసుకోగలిగే శక్తి ఉంటుందా? ఒక్కసారి ఆలోచించు నాగరాజు గారు. మాట్లాడేటప్పుడు అరే ఈరోజు నేను మాట్లాడను పోతున్నా, అసలు ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడే హక్కు నాకు ఉందా? నాకెంత అన్యాయం చేసినాడు, ముందు నీ కుటుంబానికి ఎంత అన్యాయం చేసినాడో తెలుసుకోకుండా నువ్వు మాట్లాడుతున్నావే, కొంచెమన్నా నీకు ఆలోచన ఉందా?